Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం కొండగట్టు దేవస్థానం ఆవరణలో ఉన్నామండి. పదండి, మనం ఆలయంలోకి వెళ్దాము. అక్కడ ఆలయ విశేషాలు, ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానము తెలంగాణ రాష్ట్రంలోనే అతి పురాతనమైన దేవస్థానము. కరీంనగర్ నుండి 40 కిలోమీటర్లు మరియు జగిత్యాల నుండి 16 కిలోమీటర్ల దూరంలో కొండలు మరియు అటవీ ప్రాంతాల మధ్య కొండగట్టు అనే కొండపై ఉంది. కొండంత విషాదం. 2018వ సంవత్సరం సెప్టెంబర్ 12వ తేదీ మర్చిపోలేని రోజు. దేశ ఆర్టీసీ చరిత్రలో అతిపెద్ద ప్రమాదం కొండగట్టు వద్ద పెను విషాదం చేసుకుంది. ఈ కొండగట్టు ఘాట్ రోడ్ పై నుంచి ఆర్టీసీ బస్సు లోయలో పడి 58 మంది మృత్యువాత పడ్డారు, 42 మంది గాయపడ్డారు. ఇందులో చిన్నారులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. అంజన్న సన్నిధి నుండి ఆనందంగా బయలుదేరిన భక్తులు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. కాలం చెల్లిన బస్సు పరిమితికి మించిన ప్రయాణికులు ఎక్కించుకొని 58 మంది నిండు ప్రాణాలు బలి తీసుకుంది. నిత్యం హనుమాన్ నామస్మరణతో మారుమోగే కొండల్లో బాధితుల అర్ధనాదాలు, ప్రతిధ్వనులు వినిపించాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానం కమాను దగ్గర ఉన్నాము. పదండి, మనము లోపలికి వెళ్ళి ఆలయ విశేషాలు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ మనకు ఇక్కడ పార్కింగ్ చేయడానికి చాలా ప్లేస్ అందుబాటులో ఉంటుంది. మీరు ఇక్కడ పార్కింగ్ చేసి పైకి వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి హరిత హోటల్, ప్రైవేట్ హోటల్. రూమ్స్ కానీ ఫుడ్ కానీ చాలా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేనండి దేవస్థానం వారి రూమ్స్. ఇక్కడ మీరు డైరెక్ట్ వెళ్ళి మీరు రూమ్ తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడేనండి వాహన పూజ చేస్తుంటారు. ప్రస్తుతం కొండగట్టుపై నెలకు 7,000కు పైగా వాహనాలు పూజకు వస్తాయి. సగటున రోజుకు 200 వాహనాలు ఇక్కడ పూజలు అందుకుంటాయి. మన రాష్ట్రమే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా భక్తులు తమ కొత్త వాహనాలకు పూజలు చేయించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇది మారుతి నిలయము ధర్మశాల. ఇక్కడ కూడా మీకు రూమ్స్ అందుబాటులో ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేనండి ధర్మ దర్శనంకు దారి, ఫ్రీ దర్శనానికి దారి. ఇక్కడ నుండి మీరు దర్శనానికి వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మా వెనకాల చూస్తున్నారు కదా అండి, ఇదేనండి కొండగట్టులో గల నిత్య అన్నదాన సత్రం. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి సామాన్లు భద్రపరిచే గది. ఫ్రెండ్స్, ఇక్కడ కాస్త ముందుకెళ్తే మనకు ప్రధాన ఆలయము, కళ్యాణకట్ట, కోనేరు ఉంటాయి. పదండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడి నుండే ప్రత్యేక దర్శనం. ఒక్కరికి 50 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తారు. ఇక్కడి నుండి డైరెక్ట్గా ఆలయంలోకి వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇదేనండి ఇక్కడ చూస్తున్నారు కదా బుకింగ్ కౌంటర్. మీకు ఆలయానికి సంబంధించిన ప్రతి ఒక్క టికెట్ ఇక్కడే బుక్ చేసుకోవచ్చు.
కొండగట్టు హనుమాన్ మాల వేసుకునే వారికి మహాపుణ్యక్షేత్రం. ప్రత్యేకించి మాల విరామణకు వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు మాలాధరణ ధరిస్తారు. 41, 21, 11 రోజుల దీక్షలు స్వీకరిస్తూ ఉంటారు. ఆలయ ప్రధాన ద్వారం ముందు అశ్వత్థామ వృక్షము ఉంటుంది. భూత ప్రేతాలు, గాలి సోకడం, చేతబడి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ అశ్వత్థామ వృక్షానికి గొలుసులతో కట్టేస్తారు. అంజన్న మహిమ వల్ల కొద్ది రోజుల్లో వీరికి నయమవుతుందని నమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇదేనండి కళ్యాణకట్ట. మానవ శిరోజాలు మనిషి అహంకారానికి, పాపాలకు నిలయాలని పురాణాలు చెబుతుంటాయి. వీటిని తీసేయడం ద్వారా పాపాలను తొలగించుకుంటామని, అందం శాశ్వతం కాదనే నిజాన్ని తెలియజేస్తుందని అంటారు. భగవంతునికి భక్తితో తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటాం. ఫ్రెండ్స్, కళ్యాణకట్ట పక్కనే ఉన్న ఈ కోనేరు చూస్తున్నారు కదా, ఇక్కడే ఈ కోనేరులోనే స్నానాలు ఆచరించి దైవ దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఆంజనేయుడు ప్రతి గ్రామంలో వెలిసి భక్తులందరినీ కాపాడే దేవుడు. అలాంటి అంజన్న కొండగట్టులో మహిమాన్వితంగా కొలువై ఉన్నాడు. ఎక్కడా లేని విధంగా చాలా ప్రత్యేక రూపాల్లో దర్శనమిచ్చే ద్విముఖ ఆంజనేయుడు జగిత్యాల జిల్లా నుండి 15 కిలోమీటర్ల దూరంలో మలయాళ మండలం ముత్యంపేట గ్రామంలో కొండగట్టు మీద కొలువైదీరి ఉన్నాడు. ఇక్కడ ఆంజనేయుడు రూపం చాలా మహిమాన్వితమైనదని, దీనికి చాలా ప్రత్యేకత ఉంది. చాలా అరుదైన రూపం కూడా. చాలా ప్రాంతాల్లో ఏకరూపంలో కనిపించే ఆంజనేయుడు కొన్ని చోట్ల ద్విముఖాలు, మరికొన్ని చోట్ల పంచముఖాలతో దర్శనమిస్తాడు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ మాత్రం చాలా ప్రత్యేకం. ద్విముఖాలతో దర్శనమిస్తారు. ఒకటి ఆంజనేయ స్వామి రూపం, మరొకటి నరసింహస్వామి రూపం. రెండు రూపాలతో నరసింహవ్రతం, శంఖం, చక్రం, వక్షస్థలంలో రాముడు సీతామాతలతో కూడిన రూపం ఇక్కడ ఆంజనేయుడి ప్రత్యేకత. అందుకే కొండగట్టు అంజన్న అంటే అందరికీ మరింత భక్తి, నమ్మకం, ఎంతో ధైర్యం. ఆయన ఆశీర్వాదం లభించిందంటే చాలు, కొండంత ధైర్యం వచ్చినట్టే అని నమ్ముతారు. ఆంజనేయ మూలమూర్తి దర్శనంతో భూత ప్రేత పిశాచాల నుండి విముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. పంచవ్రత ఆగమ శాస్త్ర ప్రకారం ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. నిత్య అభిషేకాలు, హనుమవ్రతం, వార్షిక ఆరాధన ఉత్సవాలు, శ్రీరామనవమి, ధనుర్మాస ఉత్సవాలు, హనుమాన్ జయంతి వైభవంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు ప్రాతకాల అర్చన, బాలభోగం, నీరాజనం, మంత్రపుష్పం, సేవాకాలం అర్చనలతో పాటు సింధూర, తమలపాకు అర్చనలు, నిత్య పాక్షి మహోత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు ప్రత్యేకంగా 2 సార్లు ఆరాధన ఉంటుంది. ఉదయం, సాయంత్రము నివేదన చేస్తారు. ఆ తరువాత భజన కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా మంగళశని ఆదివారాల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది.
పండుగలు, ప్రత్యేక దినాలలో భక్తులతో కొండగట్టు దేవస్థానం కిటకిటలాడుతూ ఉంటుంది. చైత్ర వైశాఖ మాసంలో హనుమాన్ జయంతి రెండుసార్లు చేయడం ఆలయ ప్రత్యేకత. వైశాఖ మాసంలో 5 రోజులు, చైత్ర పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహిస్తారు. వీటిని చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి అని పిలుస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడి నుండే మనము ఆలయంలోకి ప్రవేశిస్తాము. దేవాలయ ప్రాంగణంలో మరో 2 ఉపాలయాలు ఉన్నాయి. గుడిలో కుడివైపు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆండాలమ్మవారు ఉన్నారు. ఎడమవైపు శివ పంచాయతనం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి వారి కొలువైదూరున్న ప్రదేశం. దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆలయ ప్రాంగణంలో స్వామివారికి ఇలా నిత్య అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. కొండగట్టు అంజన్నకు సంవత్సరాల చరిత్ర ఉంది. సింగం సంజీవుడు అని పశువుల కాపరి కొండగట్టు మీద పశువులను మేపుతుండగా ఒక ఆవు తప్పిపోయిందంట. దాన్ని వెతుకుతూ అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడంట. ఆంజనేయ స్వామి తన కలలో కనబడి కోరందపులలో ఉంది అని చెప్పి తప్పిపోయిన తన ఆవు జాడను తెలిపాడట. సంజీవుడు ఆశ్చర్యంలో కళ్ళు తెరిచి చూసేసరికి ఆవు కనిపించింది. దగ్గరలో కోరందప్పల్లో వెతికగా హనుమంతుడు దర్శనమిచ్చాడు. అక్కడే చిన్న గుడి కట్టి పూజలు చేయడం ప్రారంభించాడంట. 160 సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ అనే జాగీర్దార్ దేవాలయాన్ని పునరుద్ధరించారని చెబుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి కాస్త ముందుకెళ్తే మనకు బేతాళ స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. పదండి, నాతో పాటు వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేనండి శీర్ష దర్శనంకు దారి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి శ్రీ బేతాళ స్వామివారి ఆలయం. పదండి, లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి శ్రీ బేతాళ స్వామి వారు, దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అల్లుబండ అంటారు. దీన్ని పట్టుకొని ఇలా స్మరించుకుంటే మనపై ఎలాంటి దుష్ట శక్తులున్నా పోతాయని భక్తుల నమ్మకం.
ఫ్రెండ్స్, ఇక్కడ నుండి కాస్త ముందుకెళ్తే మనకు కొండపైన కొండలు రాయుడి అడుగులు కనిపిస్తుంటాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ క్లోజ్ చేశారు. ఇక్కడ నుండి ఎలాగోలా మనము పైకి వచ్చేసాము. చూడండి, ఎత్తైన కొండలు, పచ్చని ప్రకృతి, వావ్, చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్, ఇక్కడేనండి కొండల రాయుడి అడుగులు ఇక్కడ కనిపిస్తుంటాయి, దర్శించుకోండి. ఫ్రెండ్స్, కొండగట్టుకు సంబంధించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. రామరావణ యుద్ధంలో మూర్ఛపైన లక్ష్మణుని కోసం ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చే సమయంలో ఓ ముక్కరాలి ఇక్కడ పడిందని, అది కొండగట్టుగా ప్రసిద్ధి చెందిందని అంటారు. ఆలయ ప్రాంగణం దక్షిణ భారత నిర్మాణ శైలిలో ఉంటుంది. నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. ఆలయ పై భాగాన మూడు గోపురాలు కనిపిస్తాయి. మొదటి రెండు గోపురాలపైన సుదర్శన చక్రాలు వైష్ణవ సాంప్రదాయాన్ని, మూడవ గోపురం పంచలోహ కలశంతో స్మర సాంప్రదాయాన్ని సూచిస్తూ ఉంటాయి. ఆలయానికి ముందుగా బంగారు వర్ణంలో 5 అంతస్తుల రాజగోపురం ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. ప్రతి అంతంలో రకరకాల భంగిమలతో ఆంజనేయ స్వామి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. చుట్టూ కపిశేంద్ర విగ్రహంలో ఉంటాయి. అల్లంత దూరం నుండి నిలవెత్త ఆంజనేయుడు అభయముద్రంలో దర్శనమిస్తాడు. ఆ స్వామిని చూడగానే భక్తులలోని భయాలు, బాధలు ఇట్టే తొలగిపోయిన అనుభూతిని పొందుతారు. కొండగట్టు అంజన అంటే కొండంత అండ, నమ్మిన వారికి నేనున్నాను అని అభయమిచ్చే అంజనీపుత్రుడు. ఆయన దర్శనము సకల పాపహరణము. ఫ్రెండ్స్, ఇదేనండి శ్రీ కొండగట్టు దేవస్థానం వారి ప్రసాద కౌంటర్. ఇక్కడ పులిహోర, సిరాపురి, లడ్డు అందుబాటులో ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.